ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల ముప్పైవ తారీఖు లగాయతు జూలై ఆరవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో కుజగ్రహం మేషరాశి యందు సంచారం చేస్తూ ఉండగా వృషభ రాశి యందు గురువు, మిథున రాశి యందు రవి శుక్రుల యొక్క సంచారము, కర్కాటక రాశి యందు బుధుడు, అలాగే కేతువు కన్యారాశి యందు, కుంభమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. మీనమందు రాహు సంచారం చేస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో చంద్రుడు మేషం, మీనం, vrushabham, మిథున రాశుల యందు సంచరించబోతూ ఉన్నారు. ఈ వారంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా వృషభ రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి జన్మగురుని యొక్క దోషము, వ్యయకుజుని యొక్క దోషము, అలాగే రెండవ స్థానముందు ఉన్నటువంటి రవి, ఇక్కడ పన్నెండు రెండు స్థానాల్లో రెండు పాపగ్రహాలు పాపార్గళంగా ఉన్నటువంటి కారణం చేత కొంత ఉక్కిరి బిక్కిరి పరిస్థితులు, అనగా ఏదైనా ఒక పని తలపెట్టినప్పుడు అది పూర్తవుతుందా లేదా అనేటువంటి భయం కానీ, లేదా ఉద్యోగ వ్యాపారాల్లో ఏదైనా కొంత ఇబ్బందికరమైనటువంటి ఒత్తిడి కలిగించేటువంటి పరిస్థితులు కానీ, లేదా మరి ఏ ఇతరత్ర విషయాల్లోనైనా సరే కొంత ఒత్తిడిని ఎదుర్కొనేటువంటి పరిస్థితుల్లోనే, ఎందుకంటే ఇరు పార్శ్వముల యందు కూడా పాపగ్రహాలు ఉండడం వల్ల జీవితం అనేటువంటిది కొద్దిగా ఉత్కంఠ భరితంగానో కొద్దిగా ఒత్తిడితో కూడుకున్నది ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఈ వారం ప్రత్యేకించి కనబడుతూ ఉన్నది. అయితే శుక్రబలం ఉన్నది, చంద్రబలం ఉన్నది, రాహు బలం ఉన్నది, మూడు గ్రహాలు మాత్రం అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ గ్రహస్థితి ఆర్థికంగా గనక మనం చూసినట్టయితే ఆర్థిక పరిస్థితులు చాలా అభివృద్ధి పదంలోనే ఉన్నాయి. ప్రత్యేకించి ఈ వారంలో వృషభ రాశి వారికి ఆర్థిక సమస్యలు ఏవి కూడా ఉండడానికి అవకాశం లేదు. ఎందుకంటే సకాలంలో మీకు ధనం చేతికి అందుతూనే ఉంటుంది. మీకుండేటువంటి ఖర్చులు, అది నిత్యావసరమైనటువంటి వస్తువుల దగ్గర నుండి లగ్జరీకి సంబంధించినటువంటి వస్తువులు, లేదా మరే ఇతరత్ర గృహోపకరణాలు, వాహనాలు, బంగారం, ఇలా స్థాయికి మించి మీరు ఏదైనా ఖర్చు పెట్టినప్పటికీ కూడా ఆ ఖర్చుకు తగ్గట్టుగా మీరు ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు.
తత్ఫలితంగా ఆర్థిక లోటు అనేటువంటిది మాత్రం ఈ రాశి వారికి కనబడడం లేదు. కొంత విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితుల్లోనే Vrushabharasi వారు ఉన్నారు. ఇంకా స్థాయికి మించి ఖర్చు పెట్టడం అనేటువంటిది మాత్రం ఈ వారంలో కూడా ఈ Vrushabharasi వారు చూస్తారు. కొంత ఖర్చు ఎక్కువగానే ఉంటుంది, అయినప్పటికీ ఆ డబ్బు ఏదో ఒక రకంగా మీకు సమకూరుతుంది. కాబట్టి ఆ విషయాలను ఈ రాశి వారు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాలను చూసినప్పుడు ఆరోగ్యపరంగా జన్మ గురుడు, రెండవ స్థానమందు రవి, నిష్ఫలం కృషి వాణిజ్యం విత్తరాశి గతేరవౌ అన్నది శాస్త్రం. అనగా ఈ పన్నెండో రెండు స్థానాల యందు పాపగ్రహాలు ఉండడం, ప్రత్యేకించి రెండవ స్థానంలో రవి ఉండడం వల్ల ఎంత శ్రమ పడినప్పటికీ దానికి తగ్గ ప్రతిఫలం రాదు. కాబట్టి ఇక్కడ శారీరక మానసికమైనటువంటి శ్రమ అనేటువంటిది Vrushabha rasi వారికి కొంత ఈ వారం అధికంగా కనబడుతూ ఉన్నది. ప్రతిఫలం మాత్రం దానికి తగ్గట్టుగా ఉండదు అనేటువంటి విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలి. అలాగే కుటుంబపరమైనటువంటి విషయాలు మధ్యస్థంగా గోచరిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులు మీతో కలుస్తూ ఉంటారు, కొన్ని కొన్ని సందర్భాల్లో వారు మీకు వ్యతిరేకంగా ఉంటారు. మీరే ఒంటరిగా ఉండి కొన్ని కొన్ని పనులు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దానికి సంసిద్ధంగా ఉండాలి. ఇక ఉద్యోగ వ్యాపారాలలో కొంత ఒత్తిడి కనబడుతూ ఉన్నది. మరీ ముఖ్యంగా గత కొద్ది కాలంగా వాయిదా వేసుకున్నటువంటి పనులు త్వరితగతిన పూర్తి చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఉద్యోగంలో మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకి ఈ వారం గ్రహస్థితి మిశ్రమంగా ఉన్నది. స్త్రీలకి కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి అన్వయం అవుతుంది. Vrushabha rasi వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము ఎరుపు రంగు. తదుపరి మిథున రాశి.